ఇది ఒక స్ఫూర్తిదాయకమైన యువకుడి జీవన కథ. ఒక చిన్న గ్రామంలో ఓ యువకుడు మధ్య తరగతి కుటుంబానికి చెందినవాడు. తండ్రి రోజువారీ కూలీ, తల్లి గృహిణి. ఎంతో కష్టపడి వారు పిల్లాడిని చదివిస్తున్నారు. ఈ అబ్బాయి తన బాల్య విద్యను గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో పూర్తి చేశాడు. పేదరికం మధ్యలో కూడా పుస్తకాలంటే ప్రేమతో చదివేవాడు. ఇంటర్ చదివేందుకు ప్రతిరోజు పట్టణంలోని ప్రభుత్వ కళాశాలకు నడుచుకుంటూ వెళ్లేవాడు. ఉదయం 3 కిమీ, సాయంత్రం 3 కిమీ. తండ్రి సంపాదన సరిపోదు కాబట్టి విద్యా పథకాలు, స్కాలర్షిప్స్ ద్వారా తన చదువులు కొనసాగించాడు. గ్రాడ్యుయేషన్ మొదలైన సమయంలో తెలుగు రాష్ట్రాల విభజన జరిగింది. రెండు రాష్ట్రాలు కలవరంలో ఉన్నప్పుడు అతని చదువుపైన ప్రభావం పడింది. అతను గ్రాడ్యుయేషన్తో పాటు ఎన్సీసీలో కూడా చేరి పూర్తి నిబద్ధతతో పాల్గొన్నాడు. రెండో సంవత్సరంలో అతని వ్యక్తిగత జీవితంలో సమస్యలు వచ్చాయి. కుటుంబ బాధ్యతలు పెరగడంతో చదువు మానివేశాడు. తన కుటుంబానికి అండగా ఉండేందుకు బైక్ మెకానిక్ పని నేర్చుకోవాలని నిర్ణయించాడు. 2 సంవత్సరాల పాటు గాఢంగా శిక్షణ తీసుకున్నాడు. ఇద్దరినీ అడగకుండా తన గ్రామంలోనే ఒక చిన్న బైక్ రిపేర్ షాప్ మొదలుపెట్టాడు. ఇక తదైన జీవితం మొదలైంది. ఇప్పుడు అతనికి బాస్ ఉండడు, ఒత్తిడి ఉండదు. రోజు పనికి వెళ్లి సాయంత్రం మనసులో సంతృప్తితో ఇంటికి తిరిగొస్తాడు. తరువాత అతను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఆయనకు ఒక పాప ఉంది. తన కుటుంబంతో ఆనందంగా జీవిస్తున్నాడు. ఆయనతో పాటు చదివిన వాళ్ళు ఇంకా ఏం చేస్తాం అని తడబడుతున్నారు. కానీ ఈ యువకుడు ఆ తక్కువ చదివినా జీవితాన్ని గెలిచాడు. బాహ్య ప్రపంచం ఏమంటుందోననే బెయి వాళ్లను వెనకేసింది. కానీ అతను మెకానిక్ ఉద్యోగాన్ని గౌరవంగా తీసుకుని జీవితం అందంగా మార్చుకున్నాడు.